Hi అండి, welcome back to my channel. Indiramma ఇళ్ల గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే అసెంబ్లీలో ఒక ప్రకటన చేశారు. సో స్థలం లేని వారికి డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఎల్టీ లబ్ L two లబ్ధిదారులకి ఆల్రెడీ లిస్ట్ అయితే కలెక్టర్స్కి పంపించారు. And final list collectors decide చేస్తారు. అండ్ లబ్ధిదారులకి అవైలబుల్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. పెండింగ్ ఫ్లాట్స్ ఉంటే వాటి కోసం బడ్జెట్ లబ్ధిదారుల అకౌంట్లో డిపాజిట్ చేస్తారు. అండ్ లబ్ధిదారుల ఆ పెండింగ్ పని కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవ్వబోతుంది. ఆల్రెడీ లిస్ట్ కలెక్టర్స్ దగ్గరికి వెళ్ళాయి. అండ్ కలెక్టర్స్ గ్రేడింగ్ చేస్తారు, ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. ఈ ప్రాసెస్ ఈ నెల కం ఈ నెలలో కంప్లీట్ అవుతుంది. లబ్ధిదారులు మనీ ట్రాన్సాక్షన్ ఈజీగా సేఫ్గా ఉండాలి అంటే ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్తో ఇన్స్టాంట్గా జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఓపెన్ చేయండి. And free personal accident insurance cover one lakh పొందండి. కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చాను, ఆ లింక్ యూజ్ చేసి అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ ఈ ప్రాసెస్లో లబ్ధిదారులకి కాంట్రాక్టర్స్కి ఇవ్వకుండా లబ్ధిదారుల అకౌంట్లో మనీ అయితే డిపాజిట్ చేస్తారు. వాళ్ళు తన తనకు కావాల్సిన రినోవేషన్ వర్క్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఫాస్ట్ ప్రాసెస్, అందుకే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఈ డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ అప్డేట్ గురించి మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరితో పాటు షేర్ చేయండి. ధన్యవాదాలు.